కమీడియన్ గా viva harsha వరుస సినిమాలు చేస్తూ వస్తున్నారు. ఇక రీసెంట్ గానే సారంగపాణి జాతకంలో కీలక పాత్ర చేసి మెప్పించాడు. పెద్ద సినిమాల్లో చిన్న పాత్రలు చేస్తున్న యావరేజ్ చిన్న సినిమాల్లో మాత్రం ఎక్కువ టైం ఉండే పాత్రలే చేస్తున్నాడు. గతేడాది హీరోగా ఒక మూవీ కూడా చేశాడు. ఇక కమీడియన్ గా బాగానే సినిమాలు చేస్తున్న హర్ష బైక్ రైడింగ్ అంటే చాలా ఇష్టపడతాడట. మార్కెట్లోకి వచ్చే రేస్ బైకులు కొంటూ టైం దొరికినప్పుడల్లా తన ఫ్రెండ్స్ తో లాంగ్ డ్రైవ్ కి వెళ్తుంటాడు. ఇక తాజాగా లగ్జరీ కార్ కూడా కొనేశాడు. BMW F87 M2 competition car కొన్న ఫోటోలను అయితే షేర్ చేశాడు. ఈ కారు ధర ఎంత లేదన్నా 1,30,00,000 నుంచి 1,40,00,000 వరకు ఉంటుందట. ఒక కమీడియన్ ఇన్ని డబ్బులు పెట్టి కారు కొన్నాడంటే అందరికీ ఆశ్చర్యంగానే అనిపించొచ్చు. కానీ హర్ష నిత్యం కార్లు, బైక్లు ఇలా కొంటూనే ఉంటాడు. ఇంతకీ అతను సంపాదించిందంతా ఇలా కార్లు కొనడానికి ఖర్చు పెడుతున్నాడా అనే అనుమానాలు కూడా రాకమానవు. ప్రస్తుతం అయితే 2 సినిమాలు చేస్తున్నాడు హర్ష. అతను గతంలో అక్షర అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్న విషయం అయితే తెలిసిందే.